ఎవడో సాచిపెట్టి
వీడియో మీడి మీడి ప్రాబ్లం ఏంటి? మీకు సమస్య ఏంటి?
అయిపోయింది.
ఆపొద్దండి, ఆపకూడదండి. ఏమంటే మీ ప్రధానం చేస్తున్నావా?
పబ్లిక్ ఇబ్బంది కలగకూడదు. అదే అదే నేను చెప్పింది, అదే అదే చెప్తున్నాం, అదే చెప్తున్నా. పబ్లిక్ ఇబ్బంది కలగకుండా చూస్తాను.
మీరు ప్రచారం చేయడం, గుమ్మ ప్రచారం చేయడం మేస్తాడు. మా ఇంటి చేస్తుంది, మా చేద్దాం, మా చేద్దాం, మా ఇంట్లో చేస్తుంది, మా ఇంట్లో చేస్తుంది.
రోడ్డు మీద ఆపి
నేను ఎవరు?
రోడ్డు మీద ఆపి మనిషి గుళ్ళు దగ్గరకు వస్తే తప్పని చెప్పాను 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 చెప్పాను.
నేను అదే చెప్తాం, నువ్వు చెప్పే కొట్టు కొట్టుకి కొట్టింటికి వెళ్ళలేదు, నీ పని లేదు, ఏదో పని లేదు, ఏ ఊళ్ళో ఏంటంటే ఏడంట ఏడంట ఏడంటే ఇప్పుడు ఏడంట?
ఎవడో సాచిపెట్టి
క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను.
వీడియో మీడి మీడి ప్రాబ్లం ఏంటి? మీకు సమస్య ఏంటి?
నిన్న జరిగిన సంఘటన చాలా దురదృష్టకరం, చాలా బాధాకరం. ఎందుకంటే మీరు చూస్తున్న రామారావు గారు దేవుడు మరణ పడక నుంచి లేవనెత్తితే అందరికీ కూడా భద్రతనిస్తూ నచ్చిన వారికి ఎవ్వరికి ఇబ్బంది లేకుండా సువార్త చేస్తున్న
ఆపొద్దండి, ఆపకూడదండి. ఏమంటే మీ ప్రధానం చేస్తున్నావా?
పబ్లిక్ ఇబ్బంది కలగకూడదు.
వ్యక్తిని నిన్న హెచ్పి గ్యాస్ దగ్గర మనిషిని ఆపేసి నలభై నుంచి యాభై మంది ఇబ్బంది పెట్టారు.
అదే అదే నేను చెప్పింది, అదే అదే చెప్తున్నాం, అదే చెప్తున్నా.
ఇది ఎంతవరకు మంచిది కాదు. అలాగే నేను సమాధానం చెప్పాను, గట్టిగానే సమాధానం
పబ్లిక్ ఇబ్బంది కలగకుండా చూస్తాను.
మీరు ప్రచారం చేయడం, గుమ్మ ప్రచారం చేయడం మేస్తాడు.
చెప్పాను. ఆ ఈ వీడియో కూడా వాళ్ళు పెట్టుకుని ఎడిటింగ్ చేసి వారు పెట్టుకున్నారు.
మా ఇంటి చేస్తుంది, మా చేద్దాం, మా చేద్దాం, మా ఇంట్లో చేస్తుంది, మా ఇంట్లో చేస్తుంది.
చాలా
నాకు పెట్టుకొని
ఏంటి నేను ఎవరు?
పోతే
మనిషి గుళ్ళు దగ్గరకు వస్తే తప్పని చెప్పాను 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 చెప్పాను.
నేను అదే చెప్తాం, నువ్వు చెప్పే కొట్టుకి కొట్టింటికి వెళ్ళలేదు, నీ పని లేదు, ఏదో పని లేదు, ఏ ఊళ్ళో ఏంటంటే ఏడంట ఏడంట ఏడంటే ఇప్పుడు ఏడంట?
సేవ చేసి ఇబ్బంది పెట్టారండి. నాకు దేవుడు దేవుడు కృప వల్ల నాకు దేవుడు దేవుడు లేవనెత్తే నన్ను అంత గురించి కాబట్టి నేను దేవుడు దేవుని సువార్త ప్రకటిస్తున్నాను. నా కాళ్ళు చేయి రెండు పోయినాయి, అయినా ఇప్పించాడు దేవుడు, గొప్ప కార్యం చేశాడు అయ్యా.
వాస్తవం మాట్లాడడం జరిగింది. మా వల్ల ఎవ్వరికి ఇబ్బంది కలగదు. ఎందుకంటే క్రైస్తవులు ఎప్పుడూ సేవ చేసేవారు, మేలు చేసేవారు తప్ప ఇతరులకు హాని చేసేవారు కాదు. మేము ఎప్పుడు కూడా ఒకరికి మంచిగానే ఉంటాం, మాకు ఏ విద్వేషాలు ఉండవు. మేము ఎవరిని వెళ్తున్న వ్యక్తిని ఆపేసి చాలా ఇబ్బంది పెట్టారు. అలాగే నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. నా విషయంలో ముఖ్యంగా నా ఫోన్ నెంబర్ ఇవ్వడం, నేను మాట్లాడిన మాటలు అనేక మందికి షేర్ చేయడం, నా ఫోన్ నెంబర్ పంచడం, నన్ను బెదిరించడం, లేకపోతే నన్ను బూతులు తిట్టడం అనేకమైన నేను నిన్నటి నుంచి చూస్తున్నాను. అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. కానీ మా దేవుడు మాకు అది నేర్పలేదు. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. మేము ప్రేమిస్తున్నాం, అనేక మందిని మంచిగా ప్రేమిస్తాం, మేము ఎవరితోని గొడవలాడం. సో దయచేసి మీరందరూ కూడా ఇక దీన్ని ఫుల్ స్టాప్ చేసి, అలాగే ప్రతి ఒక్కరు ఈ విషయం కోసం ప్రార్థన చేయండి. రామారావు గారిని అనేక మంది నువ్వు తిరగొద్దు, నువ్వు చేయొద్దని ఇబ్బంది పెడుతున్నారంటే అది పద్ధతి కాదు. కాబట్టి మీరందరూ కూడా ముఖ్యంగా క్రైస్తవ సహోదరులు సహోదరులు ఏకమై ప్రార్థించాల్సిందిగా, మనమందరం యూనిటీతో ముందుకు ఉండాలని, ఎవరైనా ఇలా ఇబ్బంది పడితే ప్రతి ఒక్కరు రావాలని, మనమందరం కలిసి చేయాలని మీ అందరికీ తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. Thank you, thank you so much.